To all of you అండి. అయ్యప్ప స్వర సుమాంజలి వారి మరి రెండో కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రేక్షక దేవుళ్లకు అభినందనలు. మరి సందర్భాన్ని పురస్కరించుకొని మరి ప్రముఖ గాయకులు మన ఐ సుబ్రహ్మణ్యం గారు సతీ సమేతంగా మరి వేదిక మీదకి వచ్చున్నారు. వారిని ఒకసారి ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం.
Thank you sir వచ్చినందుకు.
ఏ పాటనైనా అవలీలగా, అమ్మా కూర్చోండి అమ్మా సుధారాణి మేడం గారు, ఏ పాటనైనా అవలీలగా పాడగల దిట్ట మన సుబ్రహ్మణ్యం గారు. అటు ఘంటసాల కానీ బాలసుబ్రహ్మణ్యం గారి, అలాగే మన యేసుదాస్ గారు, ఎవరైనా చాలా మరి క్లాసికల్ కానీ ఫాస్ట్ బీట్లు కానీ ఏదైనా చాలా తేలిగ్గా. కానీ అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయనకు 10 సార్లు ఫోన్లు చేస్తే 9 సార్లు ఎంగేజ్ వస్తుంది. అంటే అంత బిజీ ఆర్టిస్టు అయినప్పటికి కూడా మరి ఆయనకి దొరికిన సమయం మరి ఎప్పుడు దొరుకుతుందో ఏమో తెలియదుగా, ఆ సమయంలో ఆయన ప్రిపేర్ అయ్యి చాలా అద్భుతంగా పండిస్తారు. వారికి అభినందనలు. మరి సందర్భాన్ని పురస్కరించుకొని మరి సాయిబాబా సుస్వరాంజలి మరియు స్వరరంజని సంయుక్తంగా శాల్వాతో సత్కరిస్తున్నారు మేడం గారు. మేడం వెంకాయమ్మ మేడం కొంచెం ఆ శాల్వా పట్టుకోండి. రైట్. మరి అలాగే మరి మేడం గారికి పట్టు వస్త్రాలతో మన అయ్యప్ప స్వర సుమాంజలి వారు సమర్పిస్తున్నారు. అలాగే ఇద్దరికి దండలు. ఎస్, ఒకళ్ళొకళ్ళు మార్చుకోండి అమ్మా, మార్చుకోండి మార్చుకోండి, కొంచెం ఇన్నోవేషన్గా ఉండాలిగా. ఎందుకంటే మీ మ్యారేజ్ మేము ఎలాగూ చూడలేదు, ఆ సంబరాన్ని ఇక్కడ చూస్తాము. కాబట్టి మేడం గారికి సారు, సార్కి మేడం గారు. వెరీ గుడ్, క్లాప్స్ అండి. Right right. అలాగే మీరు కూడా సార్ని మరి మాలతో సత్కరించండి అమ్మా. ఓకే, క్లాప్స్ అండి. రైట్. మరి అలాగే మన దేవదాస్ సార్ బయట కూర్చొని వెళ్ళిపోయారు. మరి సారు చాలా చక్కగా పాటల్ని ఆస్వాదించి సుబ్రహ్మణ్యం గారిని అభినందిస్తూ ఉంటారు. వారు కూడా వస్త్రాలు తీసుకొని వచ్చారు. అలాగే మరి ఆ వస్త్రాల్ని మీరు పట్టుకోండి. సీను ఒకసారి నువ్వు రావాల్సిందే అంటున్నారు, రామ్మ ఒకసారి. అలాగే కొలిమి శ్రీనివాస్ కూడా శాలువాతో సత్కరిస్తున్నారు. అమ్మ సీను రామ్మ, నువ్వు ఆ వస్త్రాల్ని సార్కి అందజేస్తూ. ఓకే, అలాగే మరి వేదిక మీద గుంటూరు జిల్లా సంగీత కళాకారుల సంఘం అధ్యక్షులు మద్దు వెంకటస్వామి గారు, వారి శిష్యులు మల్లేశ్వరరావు సార్ వచ్చున్నారు. అలాగే హైమావతి గారు, టోటల్ సింగర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ మన రాజేంద్ర కుమార్ గారు ప్రకాష్ మ్యూజికల్ ఈవెంట్స్ అధినేత శాల్వాతో సత్కరిస్తున్నారు. మరి ఇప్పుడు మద్దు వెంకటస్వామి సార్ అలాగే మల్లేశ్వరరావు గారు శాల్వాతో సత్కరిస్తున్నారు. మరి ఇప్పుడు రాజేంద్ర కుమార్ గారు శాల్వాతో సత్కరిస్తున్నారు. అలాగే మన శ్రీనివాస్ కూడా, శ్రీనివాస్ మంచి సంగీతాభిమాని, రెగ్యులర్ ప్రేక్షకుడు. Yes, right right right. అలాగే వారి మిత్రులు కూడా వచ్చి ఉన్నారండి. వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున వారు కూడా వరుసగా శాల్వాలతో ముందుకొచ్చారు. వారిని కూడా ముందుకు రావాల్సింది కోరుచున్నాం. ఇచ్చేసా. ఎస్, వేణుగారు వారి యొక్క అభిమానాన్ని శాల్వాతో తెలియజేస్తున్నారు. ప్రసాద్ బాబు గారు ఏఈఓల మిత్రమండలి అండి. మరి వారు బొకే ప్లస్ శాల్వాతో ముందుకు వస్తున్నారు. రండి సార్. అంటే ఒక గాయకునిగానే కాదు,
ఆనంద్, హరిప్రసాద్, ఆదినారాయణ గారు.
ఆనంద్, హరిప్రసాద్, ఆదినారాయణ గారు మరి సంగీతంలోనే కాదు, పాటల్లోనే కాదు, మరి ఉద్యోగంలో కూడా ఆయన ఆదర్శనీయులు. ఎందుకంటే ఎక్కడ చేసినా అభిమానులు వచ్చి వారిని సత్కరిస్తుంటారు. అలా మేడం గారు కూడా. మరి వీళ్ళిద్దరూ ఫస్ట్ సెకండ్ ర్యాంకుల్లో ఉంటారండి. ఒకసారి క్లాప్స్ కొట్టాలి. ఇండికేటర్స్లో ప్రతి సంవత్సరం ఫస్ట్ సెకండ్ ర్యాంకులు వీళ్ళవేనండి. మరి ఆదర్శవంతమైన దాంపత్యంతో పాటుగా సంగీత అభిరుచితో పాటుగా in all aspects he is number 1.
మొత్తం చదివేయండి, చదవండి మొత్తం.
మరి అలాగే వెంకటేశ్వరరావు సార్ ముందు ఇచ్చేయండి, తర్వాత చూద్దాం. ఒకసారి పెదనందిపాడు స్టాఫ్ సత్కరిస్తున్నారు. అలాగే మరి సన్మాన పత్రం అందజేస్తున్నారు వెంకటేశ్వరరావు గారు. అది తీసుకోండి సార్. అందుకున్న తర్వాత చదివి వినిపిద్దాం. రైట్, జయరాం పెదనందిపాడు స్టాఫ్, ఓకేనా? పెదనందిపాడు స్టాఫ్ మరి ఎస్ కుటుంబ సభ్యులు, అసోసియేషన్ డీలర్స్ కుటుంబ సభ్యులు ఒకసారి వారి యొక్క అభిమానాన్ని మరి శాల్వాతో సత్కరిస్తున్నారు. అలాగే మరి అయినంపూడి వెంకటేశ్వర్లు గారు సన్మాన పత్రాన్ని అందజేస్తున్నారు. అది చదివి వినిపిద్దామండి.
బొకేతో అలాగే ఎస్, మరి ఒక్కసారి సార్ యొక్క గొప్పతనాన్ని చూద్దాం. అలా మీరు కానివ్వండి. మృదు స్వభావి, నిగర్వి, వర్ధమాన గాయకులు, ఉద్యోగ రత్నం మాన్యశ్రీ ఇంగిరాల సుబ్రహ్మణ్యం గారికి సుస్వర సుధాకర బిరుదంతో పాటు సమర్పిస్తున్న అక్షర నీరాజనం. ఓ మట్టిలో మాణిక్యమా, భారతదేశ ఉన్నతిని ప్రగతిని సూచించే వ్యవసాయదారుల కుటుంబం మీది. కళ, ఉద్యోగ రంగాలలో రాణించాలని ఆ కరుణామయుడు మీ నుదుట లిఖించి 12/6/1976న పుణ్య దంపతులు ఇంగిలాల మస్తానయ్య బుజ్జమ్మ దంపతుల నోము ఫలంగా వాకాడు మండలం వాలమేడు గ్రామంలో జనింపజేశారు. తోబుట్టువులైన అక్క తమ్ముడి ప్రేమ, వాత్సల్యం, ఆప్యాయతల మధ్య మీ బాల్యం మొగ్గదొడిగింది, మధురానుభూతుల నెలవైంది. మీరు 4వ తరగతి వరకు వాలమేడు ప్రాథమిక పాఠశాలలో, ఆపై చిల్లకూరు సాంఘిక సంక్షేమ బాలుర ఉన్నత పాఠశాలలో ప్రతిభ గల విద్యార్థిగా రాణించారు. Agriculture BSc Tirupati MSc agriculture కాలేజీలో 1995 బ్యాచ్ విద్యార్థిగా NSS ప్రోగ్రాంలో బెస్ట్ వాలంటీర్ అవార్డు పొందారు. ఆపై అగ్రికల్చర్ MScని 2001లో పూర్తి చేశారు. మీ సృజనశీలత, పరిశీలన శక్తి, జ్ఞాపక శక్తి అనితర సాధ్యం. మీ గురువుల ఆశీర్వాద బలం. ఓ ఉద్యోగరత్నమా, 2001 నవంబర్ 21వ తేదీన మరి ఆగ్రోటెక్ ఫుడ్స్ లిమిటెడ్ అనే మల్టీనేషనల్ కంపెనీలో సీడ్ ప్రొక్యూర్మెంట్ కన్సల్టెంట్గా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగారు. 2006 జూన్ 16న గుంటూరు నగరాలకు చెందిన ఆదర్శ దంపతులు బేతాళ వెలిగొండయ్య శ్రీవాణి గార్ల ద్వితీయ పుత్రిక అద్వితీయ ప్రతిభాశాలి సుధారాణి గారిని పరిణయమారారు. ఒకసారి క్లాప్స్ అండి, ఎందుకంటే వీళ్ళది ఆదర్శ దాంపత్యం అనడానికి గ్రేడింగ్లోనే కాదు ప్రతి విషయంలో ముందుంటారు. అలాగే సుగుణాల సుధారాణి గారు 2005 నుండే నెల్లూరు జిల్లాలోని కొండాపురం వింజమూరు మండల వ్యవసాయాధికారిగా పనిచేసి ఉత్తమ వ్యవసాయ అధికారినిగా అవార్డులు పొంది జూన్ 2025 నుండి గుంటూరు PTLలో సేవలందిస్తూ గుంటూరులో సైతం మరి ఉత్తమ వ్యవసాయ అధికారినిగా అవార్డు స్వీకరించి అసిస్టెంట్ డైరెక్టర్ ప్రమోషన్ లిస్టులో ఉన్నారు. ఒకసారి క్లాప్స్ అండి.
ఆమె వృత్తి నైపుణ్యం సాటి ఉద్యోగులకు ప్రేరణాత్మకం. మీ పిల్లలు ఉమేష్ చంద్ర, లలిత్ చంద్ర ఉత్తమ విద్యార్థులుగా రాణిస్తూ విద్యా వినయ సంపన్నులుగా మన్ననలు పొందుతున్నారు. మీరు ఫిబ్రవరి 2009 నుండి గవర్నమెంట్ ఉద్యోగిగా మహబూబ్ నగర్లో, ఆపై ఉదయగిరి, వింజమూరు, గుంటూరులలో పనిచేసి ప్రస్తుతం పెదనందిపాడులో మండల వ్యవసాయాధికారిగా సేవలందిస్తున్నారు. 2025 జనవరి 26న రిపబ్లిక్ డే సందర్భంగా గుంటూరు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఉత్తమ మండల వ్యవసాయ అధికారిగా సన్మానితులయ్యారు. గాయకునిగా సైతం రాణిస్తూ అక్టోబర్ 2022లో శ్రీ సాయిబాబా సుస్వరాంజలిని ప్రారంభించారు. ఓ గాన ప్రవాహమా, మీ శ్రావ్యమైన గానకళ వైభవం అనిర్వచనీయం. అది అనుభవమైన వేద్యం. మరి సంగీతం విశ్వవ్యాప్తమైన భాష. మీ గళంలో ఏ పాటైనా జలపాతంలా ప్రవహిస్తూ పాటలోని స్వముధురాలు మరి సాంత్వన కలిగిస్తూ జీవనాకాశాన్ని వెలిగిస్తాయి. మీరు పాడే పాటల్లోని భావ సౌందర్యం, శబ్ద సౌందర్యం, రాగ సౌందర్యం ప్రేక్షకుల హృదయాలను ఆనంద సాగరంలో ఓలలాడిస్తాయి. మీ మధురమైన గళంలోంచి జాలువారే ప్రతిపాట ప్రేక్షకుల హృదయాలపై నర్తించే గానముద్ర, రాగముద్ర. మీ ప్రతిపాట నటీనటుల హావభావాలను రచయిత అంతరంగం నుండి జాలువారిన పదబంధాల సోయగాలను దృశ్యమానం చేసేదే. ప్రతి పాటలోనూ రజనీగంధ పుష్ప పరిమళమే. మరి పదాల పోహళింపు, పద సౌందర్యం, శబ్ద సౌందర్యం కలగలిసి మీ గాన ప్రవాహంలో తారాచంద్రుల సయ్యాటలు, మేఘ మల్హర రాగాలు, పురిని విప్పి నర్తించే మయూరాలు, తెలుగు భాష సౌగంధికతలు, భక్తి మాధుర్యాలు ప్రేక్షకులను ఆనందసాగరంలో ఓలలాడిస్తాయి. సమాజపు ఒత్తిడుల నుండి మనసును స్వాంతనపరుస్తాయి. మీ వృత్తి నిబద్ధతను, ప్రవృత్తి పట్ల అంకిత భావాన్ని మనసారా కీర్తిస్తూ శ్రీ అయ్యప్ప స్వర సుమాంజలి సుస్వర సుధాకర బిరుదునిచ్చి గౌరవిస్తూ తనను తాను ఉన్నతీకరించుకుంటూ ఉన్నది. మరి శుభం భూయాత్. అల్లిక బండ్లి జగమదగ్ని MBA, వేదిక అన్నదాన సమాజ ఆడిటోరియం. మరి అలాగే శుభాకాంక్షలతో అయినంపూడి వెంకటేశ్వరరావు గారు, గురుస్వామి అధ్యక్షులు, శ్రీ అయ్యప్ప స్వర సుమాంజలి. మరి ఇందులో ఉన్నది 100% యథార్థమండి. ఇది ఆయనకే చెందుతుంది. Is deserve for this award అండి. అంతేకాక మరి ఆయనలో ఉన్న వినయ విధేయతలు, మరి ఆ స్థాయిలో ఉన్న కింది స్థాయి వాళ్ళని చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తూ, అలాగే ఈ తబలా ఆర్టిస్టులను కానీ, కీబోర్డు ప్లేయర్స్ని కానీ, తోటి సింగర్స్ని కానీ, జూనియర్స్ని కానీ సీనియర్స్ని ప్రామాణికంగా తీసుకుంటూ జూనియర్స్ని ఎంకరేజ్ చేస్తూ మరి అటు వృత్తిలోను ఇటు ప్రవృత్తిలోనూ ముందున్న మరి సుబ్రహ్మణ్యం గారిని సన్మానించుకోవడం సతీ సమేతంగా మన అందరికీ చాలా గౌరవప్రదం అండి. ఒకసారి క్లాప్స్ అండి గట్టిగా. మరి ఏ పాటనైనా అవలీలగా పాడే సార్ని సన్మానించుకోవడం గౌరవంగా భావిస్తూ దీనికి సహకరించే ప్రతి ఒక్కళ్లకు చక్కని సహకారం అందించిన సింగర్స్కు, అలాగే ఆర్గనైజర్ అయిన అయినప్పుడు వెంకటేశ్వర గారికి, అలాగే వేదిక మీదకి వచ్చిన సన్మానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మరి మన సుబ్రహ్మణ్య మన సారి సుబాని గారు కూడా వచ్చున్నారు. ఏ కార్యక్రమం వచ్చి అభినందిస్తూ ఉంటారు. ఆయన ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యం గారి పాటల కోసం ఒక ప్రోగ్రాంని పెట్టాడు బాలకృష్ణ గీతాలతో, అంత అభిమానం ఆయనకి కాబట్టి వారికి అభినందనలు. అలాగే ఈ కార్యక్రమంలో ఆయనకి మంచి సపోర్ట్ ఇచ్చిన సింగర్స్ విష్ణుప్రియ మేడం గారు, సుభాషిణి మేడం గారు, అలాగే అన్నపూర్ణ మేడం గారు, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి పేరు పేరున అభినందిస్తూ ఓవర్ టు సన్మాన గ్రహీత గారు. ఓకే, కానీ ఇక్కడ మనం మేడం గారిని అభినందించాలండి. ఎందుకంటే ఆయన్ని ఈ స్టేజ్లోకి తీసుకురావాలంటే ఆయన అంత సిన్సియర్గా అటు డ్యూటీ చేస్తూ పాటలు పాడాలంటే వారి సహకారం అవసరం. టయానికి అంత భోజనం పెట్టి బాక్స్ కట్టిస్తే తప్ప మరి ఆయన రేంజ్కి రాలేరు. కాబట్టి ఆయన యొక్క క్రెడిట్లో సగభాగం మేడం గారు కాబట్టి ఒకసారి గట్టి క్లాప్స్ అండి. అలాగే చక్కని పిల్లలు, మంచి డిసిప్లైన్డ్ కాబట్టి he's number one in all aspects అండి. కాబట్టి ఓవర్ టు మరి మన పెద్దల్ని ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మీరు ప్రసంగిద్దరు కానీ సార్ రత్నారెడ్డి మాస్టర్.
సుబ్రహ్మణ్యం గారు మంచి గాయకుడు, అంతకు మించి కూడా ఒక మంచి గొప్ప ఉద్యోగస్తుడు. ఈ సిన్సియారిటీ అన్నిట్లోనూ పాటిస్తూ చక్కగా మన అందరినీ కూడా ఆనందపరుస్తూ ఈ సాయం సంధ్య వేళ చక్కటి గౌరవాన్ని అందుకున్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి మళ్ళీ మళ్ళీ ఆశీర్వచనాలు అందిస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you. Next Ayanampudi Venkateswara గారు.
మరి నాకు సన్మానం ఇంత ఫుల్ఫ్లెడ్జ్గా చేసింది సోదర సమానంలో అయినంపూడి వెంకటేశ్వర గారు. ఫస్ట్ టైమే చెప్పారు, అయినా నేను కుదరదు ఎంత ట్రాన్స్ఫర్ హడావిడులు అంటే లేదు సార్, నేను సన్మాన పత్రం కూడా జమదగ్ని గారు రాశారు. ఆయనకు కూడా సభాపూర్వంగా అందరికి ఒక్కసారి జమదగ్ని సారి కరతాల ధ్వనులతో ఆయనకి చప్పట్లతో ఆనందాన్ని చేయాలి. మరి ఈరోజు మా ఇస్మాయిల్ సార్ చెప్పినట్టు మరి నాకు అన్నింటా ఒక ఉద్యోగ పరంగానే కాదు అన్నిట్లో తను మా చేదోడు వాదోడుగా ఉంటూ తను నన్ను సపోర్ట్ చేయవలసింది కాబట్టి నేను ఇంతవరకు ఈ స్థాయికి రాగలిగాను. పాటలు ఎందుకంటే ఇద్దరం ఎంప్లాయీస్ అయినప్పుడు చాలా ఇదిగా ఉంటుంది, పిల్లలకి తీసుకురావాలి, మరలా ఏదో ఒక పని పడుతూ ఉంటుంది కాబట్టి అయినప్పటికి కూడా నన్ను బాగా అంటే ఏ డ్రెస్ వేసుకోవాలి అని చెప్పి మొత్తం అంతా చక్కగా నన్ను చెప్పి నాకు బొట్టు పెట్టి ఆల్ the best చెప్పి ఇక్కడికి పంపిస్తుంది. అది ఇద్దరం వ్యవసాయదారు కుటుంబం నుంచే వచ్చాం. మా నాన్న కష్టం, మంచి రైతు, వ్యవసాయదారుల కుటుంబంలో పుట్టి ఇద్దరం వ్యవసాయాధికారులమయ్యి రైతులకు సేవ చేసేటువంటి అదృష్టం కలిగినందుకు భగవంతుడిని మనస్ఫూర్తిగా ఆయన్ని వందనాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మరి వీరు కూడా మంచి ఇంకా ఇటువంటి ప్రోగ్రాంలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి మంచి సన్మానాన్ని చేసినందుకు మా ఇద్దరి తరపున, మా ఇద్దరు దంపతుల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you, thank you అనండ. విష్ణుప్రియ గారుకి మన లలిత గారు వాళ్ళు శారీ పెడుతున్నారు. రెండమ్మా భవానీ గారు. అదేవిధంగా మా మిత్రులు మంచి వ్యాఖ్యాత ప్రోగ్రాం ఉందండి. ఎవరిదైనా కూడా మరి యాంకరింగ్ చేయడం అనేది చాలా కష్టం, స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు. మరి అందరినీ కూడా ఎవరికి ఫ్రీగా యాంకరింగ్ చేసి ఇంకా అవసరమైతే ఏదైనా డబ్బులు దక్కితే ఈయనే ఇస్తాడు. కాబట్టి అందుకని అన్నదాన సత్రంలో ఇటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్ మనం చేసుకోగలుగుతున్నాం. ముఖ్యంగా పెదనిందుపాడు నుంచి వచ్చినటువంటి మా సాయిరాం శ్రీనివాస్ గారు, శ్రీను గారు, ఏబిఎన్ శ్రీనివాస్ గారు, వీళ్ళంతా కూడా మేడంని వాళ్ళ సొంత తోబుట్టులాగా చూసుకునేవాళ్ళు. నాకంటే కూడా మేడం మీద అభిమానంతోనే వాళ్ళు వచ్చారు. అదేవిధంగా మా ప్రసాద్ గారు, ఆనంద్ గారు, నాకు ఆనంద్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. అదేవిధంగా ఏఈఓస్ అందరూ కూడా వచ్చి మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు thank you. Padmavati seeds వాళ్ళు కూడా.
మన విష్ణుప్రియ గారికి చిన్న సత్కారం అండి. తదుపరి పాటలు చాలా ఉన్నాయి.